సో విద్యార్థులకి భగవద్గీత ఎంతవరకు అవసరం అని మీరు అనుకుంటున్నారు?
చాలామంది యువత ఏమనుకుంటారంటే, ఇప్పుడు యుక్త వయసులో మాకెందుకు ధ్యానము, భగవద్గీత అనే సందేహంలో ఉంటున్నారు. కానీ చివరిలో చేసేది ఏమి ఉండదు. ధ్యానంతో భగవద్గీతతో అనుసంధానం లేక నేటి యువత అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. అవునా కాదా? కొట్టుమిట్టాడుతున్నారా లేదా? మరి అందుకనే చెప్పాను కదా ఇందాక, వృద్ధాపంలో కాదు ఇప్పుడే కావాలి. ఈ క్షణం నుంచే, ఈ క్షణం నుంచే మన మనం బాల్య దశ నుంచే, విద్యార్థి దశ నుంచే మనము ధ్యానమును, గీతను అధ్యయనం చేయాలి. ఆ విధంగా ముందుకు ఒక విద్యార్థి ధ్యానం చేస్తూ ఉంటే, భగవద్గీతను అధ్యయనం చేస్తూ ఉంటుంటే వాళ్ళకు ఆటోమేటిక్గా అదంతా తెలిసిపోతుంది, అర్థమవుతుంది. అంటే అబ్జర్వేషన్ అంటే గమనించే స్థితికి వస్తారు. అంటే ప్రతిదీ గమనించడము, what is what, ఏం చేయాలి ఏంటి అనేది వాళ్ళకు చాలా సులువుగా తెలుస్తుంది, అర్థమవుతుంది. ఒకటే ఒక పాయింట్ అంటే సార్ చెప్పారు, ఈ సృష్టి సారాంశం అంతా గమనించడంలోనే ఉంది. ఎవరైతే గమనిస్తున్నారో, ఎవరైతే గమనించే స్థితికి చేరుకుంటున్నారో, గమనించే స్థితిలో ప్రయాణం చేస్తున్నారో వాళ్ళు ఆధ్యాత్మికంగా ముందుకు వెళుతున్నారు. ఆధ్యాత్మికం అనేది వాళ్ళ వశమవుతుంది సాధ్యమైనంత వరకు. ఈ విధంగా భగవద్గీత అనేది కులానికో మతానికో సంఘానికో సంబంధించినది కాదు. ఈ భూమండలం మీదకి జన్మ తీసుకొని వచ్చిన ప్రతి ఒక్క మానవుడి జీవన విధానము, నడవడిక భగవద్గీత. మనమందరము ఆత్మస్వరూపులమే కదా, అవునా కదా? ఆత్మమా శరీరమా? శరీరము తాత్కాలికము, ఆత్మ నిత్యమైనది, శాశ్వతమైనది, సనాతనమైనది. అది ఎప్పుడు ఉంటుంది? గతంలో ఉంది, ప్రజెంట్లో ఉంది, భవిష్యత్తులో కూడా ఉంటుంది. అవునా? మీరు ఎప్పుడు ఉన్నారా లేరా? అప్పుడు ఉన్నారా? ఇప్పుడు ఉన్నారా? మళ్ళీ ఉంటారా? ఎస్ ఎస్ కాన్ఫిడెన్స్ ఉందా? ఓకే. అయితే ఈ మరి ఆత్మ అనేది, ఆత్మశాస్త్రం గురించి, ఆత్మతత్వం గురించి తెలుసుకోవాలంటే మీరు ఏ పుస్తకం చదవాలి చెప్పండి? మరి చదువుతున్నారా? చదువుతున్నారా? మీరు ఇతర పుస్తకాలు, ఇతర పుస్తక ఇతర గ్రంథాలు ఎన్ని చదివినా కానీ నాకన్నా వంద మాటలు మీరు ఎక్కువ మాట్లాడొచ్చు, నాకన్నా ఎక్కువ జ్ఞానం ఉండొచ్చు. కానీ వచ్చేసరికి ఆత్మతత్వం గురించి, ఆత్మశాస్త్రం గురించి అడిగేసరికి అప్పుడు ఏమవుతుంది అంటే, చదవద్దు అంటలేను, వాటిని కూడా చదవాలి. కానీ అంతకు మించి ఫస్ట్ మన ఫస్ట్ ఏంటని తెలుసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మీరు ఆత్మశాస్త్రం గురించి తెలియబట్టే తెలుసుకున్నారు కదా, కొంతవరకు తెలుసుకోబట్టే కదా, ఓహో నేను శరీరాన్ని కాదు ఆత్మస్వరూపుణ్ణి, శరీరం మాత్రమే నశిస్తుంది, శరీరం తాత్కాలికమైనది, ఆత్మ నిత్యమైనది అని ఏ దాంట్లో ఉన్నది, శాశ్వతమైనది ఏ గ్రంథాల్లో ఉంది? గీతలో ఉన్నది, శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు. కాబట్టి ప్రతి ఒక్కరికి, విద్యార్థి కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ అధ్యయనం చేసి ఆచరించవలసిన గొప్ప గ్రంథము భగవద్గీత. నేను దాదాపు ఒక నాలుగు సంవత్సరాలు నేను గవర్నమెంట్ ఉద్యోగం కోసమని గ్రూప్స్కు ప్రిపరేషన్ చేశాను. నాలుగు సంవత్సరాలు అంటే మామూలైన విషయమా? ఏకదాటిగా ఎటూ లేదు, ఏం పని లేదు, తినడం, కూర్చోవడం, అంటే చదువుకోవడము, ఇదే పని నాలుగు సంవత్సరాలుగా. ఏంటి? జాబ్ కొట్టాలి. ప్రతి దానికి అటెంప్ట్ చేశాను నేను, ఏ నోటిఫికేషన్ పడ్డా ఏదైనా అటెంప్ట్ చేశాను. లాస్ట్కు ఏ జాబ్ రాలేదు.
ఇక జాబు రానప్పుడు ఇక ఇంకెన్ని సంవత్సరాలు చదువుతాం, ఇక ఇంటికాడ పేరెంట్స్ ఉంటారు, ఇప్పటికే నాలుగు సంవత్సరాలు అయింది నాయన, ఏది ఏ సంపాదన లేదు, ఏమీ లేదు, ఇంకేం చదువుతావు అనేది చుట్టుపక్కల వాళ్ళందరూ పొడుస్తూ ఉంటారు. అవునా కథ? ఏం చేయాలి ఇక? ఇక రూమ్ కాల్ చేసి, మాది నల్గొండ, నల్గొండలో ఉన్నాను. ఇక రూమ్ కాల్ చేసి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఇక నాలుగు సంవత్సరాలు ఆ రూమ్లో ఉండి ఆ పుస్తకాలు ఈ పుస్తకాలు అవి ఇవి అదంతా పోయేటప్పుడు ఎట్లా అనిపిస్తుంది? ఏ జాబ్ రాకుండా ఇంటికి పోతుంటే ఏమంటారు అందరూ, నాయన చదివి చదివి వచ్చిండు, ఏది లేదు మళ్ళీ వచ్చింది అంటారు. ఇక సరే, అదే సెకండ్ పాయింట్. కానీ నా మా పేరెంట్స్ నన్ను కష్టపడి చదివించారు, కానీ నేను ఏం సాధించలేకపోయాను, ఏం జాబ్ కొట్టలేకపోయాను అని బాగా నాకు. కానీ ఇంకోటి ఏంటంటే నాకు జాబ్ చేయడం ఇష్టం లేదు, జాబ్ చేయడం ఇష్టం లేదు. ఉదయం తొమ్మిది గంటలకు పోయి బాక్స్ పెట్టుకొని పోయి మళ్ళీ సాయంత్రం వచ్చి ఉండి మళ్ళీ బయట పడుకొని మళ్ళీ పొద్దునే పోయి, నాకు ఇష్టం లేదు. కానీ ఎందుకు చదివానంటే మాత్రము మా పేరెంట్స్, చుట్టుపక్కల వాళ్ళు, మా బాబాయ్ ఉండేవాడు కొంచెం ఆయన జాబు అది అని అట్లా చదువుకున్నాను. జాబ్ కొట్టి వాళ్ళకి చూపించేసి, అబ్బా ప్రకాష్ నంద జాబ్ కొట్టారా అని, చాలా జాబ్ కొట్టావు, మీ బాబాయ్ పేరు నిలబెట్టావు అని ఇలా అంటే చాలా ఒక మాట అని ఒక రెండు మూడు నెలల్లో ఒక సంవత్సరం జాబ్ చేసి రిజైన్ చేసి నా పని నేను చేసుకోవాలి. ఇదే నా కాన్సెప్ట్, ఇదే నా కాన్సెప్ట్. అంటే నేనేంటి, పబ్లిక్లో ఉండాలి, పబ్లిక్ సర్వీస్ చేయాలి, ప్రజాస్వామ్యానికి ఏదైనా చేయాలి, ఒక మెసేజ్ ఇవ్వాలని నాకు చిన్నప్పటి నుంచి థాట్ ఉండేది. అట్లా ఉండాలి, అంతేగాని ఉదయం పోయి సాయంత్రం వచ్చి మళ్ళీ పడుకొని మళ్ళీ పొద్దున్నే పోయి ఈ సర్కిల్లో వద్దు నాకు అనేది నేను దాన్ని అట్లా ఉండేది. ఇక సరే అటో ఇటో మాత్రం అసలు రాలేదు అది అది కథం పోయేటప్పుడు మాత్రం కొంచెం దుఃఖం అనిపించింది, బాగా బాధ అనిపించింది. ఇంటికి వెళ్ళాను అని సర్దుకొని తర్వాత అది అది జరిగి అది ఒక జాబ్ వస్తే ఏం చేసేవాడిని, జాబ్ చేసేవాడిని. ఒకవేళ ఇంక అందులోనే పోయేవాడినేమో. ఇక వచ్చిన జాబ్ అంటారు, ఏమయ్యా జాబ్ ఒకరు చెప్పాను కదా రిజైన్ చేస్తానని, ఏమయ్యా జాబ్ రిజైన్ చేస్తా అంటావు, గవర్నమెంట్ జాబు, ఎంతో కష్టపడి చదివావు, నీకు వచ్చింది, ఎట్లా పోతావు ఇదని చెప్తూ ఉంటారు. నిజమే కదా, నేను జాబు వచ్చిన జాబ్ నేను ఎట్లా వదిలేస్తా గవర్నమెంట్ జాబ్ని అని అట్లా అట్లా మళ్ళీ నా మనసు మారిపోవచ్చునేమో, అవునా? అందుకనే జాబు రాలేదు, అది మంచిది. మరి జాబ్ వస్తే నేను ఇక్కడ మీ ముందుండేవాడినా, ఈ భగవద్గీత చెప్పేవాడినా, శ్రీ వేదవ్యాస ఫౌండేషన్ స్టార్ట్ చేసేవాడినా, ఇట్లా విద్యార్థులకు అందరికి చెప్పేవాడినా, ఇట్లా నాకు సాధ్యమైనంత వరకు ధ్యాన జ్ఞాన భారత విద్యార్థి విద్యార్థి అని ప్రాజెక్టు స్టార్ట్ చేశాను. ఎంతోమంది విద్యార్థులకు నా శక్తి మెద్ది కో నా శక్తి మెద్ది అంటే నా శక్తి కొరకు నేను ప్రే అందరికీ ఇక్కడ సర్వీస్ చేస్తున్నాను. ఓకే, ఇది అన్నమాట నా లైఫ్లో జరిగినది. ఈరోజు అంటే అది మిస్ అయింది కాబట్టి, అది రాలేదు కాబట్టి చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇప్పుడు అమ్మాయి అది పోయింది, అది ఎందుకు అది పోవడం కాబట్టి నేను ఇక్కడ ఉన్నాను, ఇవంతా చేస్తున్నాను. I'm so happy.